మనం నిత్యం దోమలతో యుద్ధం చేస్తూనే ఉంటాం. దోమల బారిన పడకుండా ఉండటానికి చాలా రకాలుగా మందులు వాడుతుంటాం. గతంలో మస్కిటో కాయిల్స్ తెగ వాడేశాం. తర్వాత మస్కిటో లిక్విడ్స్ వాడుతున్నాం. కొద్ది కాలంగా కొత్త ట్రెండ్ ఒకటి ప్రారంభమైంది. దోమల అగరొత్తులు వచ్చేసాయి. ఇవి వెలిగిస్తే చాలు దోమలు మత్తుమను వచ్చినట్లు కుట్టకుండా ఉంటాయి. మంచి వాసన కూడా వస్తుంది. పల్లెల నుంచి పట్టణాల వరకు, పేదల నుంచి సంపన్నుల వరకు ఇప్పుడు అగరొత్తులు తెగ వాడేస్తున్నారు. కానీ ఇప్పుడు అవే దోమలు అగరొత్తులు మనం డేంజర్లో కానీ ఇప్పుడే ఆ అగరొత్తులు మనను డేంజర్గా మారాయి. దోమల అగరొత్తుల్లో చాలా బ్రాండ్లు వచ్చాయి. ప్రముఖ కంపెనీలు కూడా మస్కిటో అగరొత్తులు తయారు చేస్తున్నాయి. ఆ అగరొత్తుల్లో ఏం మందులు వాడుతున్నారో ఎవరికీ తెలియదు. ఆ ప్యాకెట్ల మీద కూడా రాయరు. కానీ మార్కెట్లో అమ్మేస్తున్నారు. వాటిని మనం ఎడాపెడగా వెలిగించేస్తున్నాం. దోమల అగరొత్తుల్లో స్లీప్‌వెల్ బ్రాండ్ ఒకటి బెంగళూరుకు చెందిన ఆషికాన్ కంపెనీ తయారు చేస్తోంది. మార్కెట్లో ఎక్కువగా అమ్ముడయ్యే బ్రాండ్ కూడా ఇదే. కానీ ఆ స్లీప్‌వెల్ కంపెనీ అగరొత్తుల గురించి సంచలన నిజాలు బయటపడ్డాయి. దోమల నివారణకు వెలిగించే స్లీప్‌వెల్ బ్రాండ్ అగరొత్తుల్లో ప్రాణాంతకమైన maperfluthrin అనే పురుగు మందులు బయటపడ్డాయి. గతంలో మస్కిటో కాయిల్స్ చాలా డేంజర్ అని చెప్పేవాళ్ళు. ఒక్క మస్కిటో కాయిల్ 100 సిగరెట్ల పొగతో సమానమని కూడా టాక్ ఉంది. అది నిజమో కాదో తెలియదు, కానీ మస్కిటో కాయిల్స్లో హానికర chemicals ఉంటాయి. వీటి నుంచి వచ్చే పొగ పీల్చడం వల్ల అది శ్వాస వ్యవస్థ పైన ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఈ పొగను పీలిస్తే శ్వాస సమస్యలు వస్తాయి. ఆస్తమా, దగ్గు వంటివి వేధిస్తాయి. ఈ పొగను పీలిస్తే ఊపిరాడదు కాబట్టి వీటిని వాడకపోవటమే మంచిదని వైద్యులు గతంలోనే హెచ్చరించారు. ఇప్పుడు అదే డేంజర్ దోమల అగరత్తుల్లో కూడా ఉందని తేలింది. దోమల అగరత్తుల్లో కూడా నిషేధిత పురుగు మందులు వాడుతున్నట్లు తెలిసింది. ఏపీ వ్యవసాయ శాఖ అధికారులు తాజాగా విజయవాడలో గుణదలలో దాడులు నిర్వహించారు. ఎవరో అందించిన సమాచారం మేరకు గుణదలలోని సాయి హనుమాన్ ఏజెన్సీస్లో ఎన్టీఆర్ జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించారు. బెంగళూరులోని ఆషికాన్ కంపెనీ తయారు చేసిన స్లీప్‌వెల్ అగరొత్తుల్లో నమూనాలు సేకరించారు. వాటిని హైదరాబాద్లోని National Institute of Plant Health Management పంపగా maperfluthrin అనే రసాయనం ఉన్నట్లు నిర్ధారణ అయింది. అదొక డిజాస్టర్. కానీ పురుగుమందు ఈ అగరొత్తుల నుంచి వెలువడే పొగ పీలిస్తే శ్వాసకోశ వ్యాధులు వచ్చే అవకాశం ఉందని తేల్చారు.
విజయవాడలోని రాధాకృష్ణమూర్తి అనే వ్యక్తికి చెందిన గోడౌన్లో 69.24 లక్షల విలువైన సరుకు స్వాధీనం చేసుకున్నారు. స్లీప్వెల్ అగరబత్తుల అమ్మకాల నిలుపుదలకు ఉత్తర్వులు ఇచ్చారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన ప్రాంతాల్లోనూ వ్యవసాయ శాఖ అగరబత్తీల తనిఖీలకు ఆదేశించింది. ఎప్పుడైనా ఎక్కడైనా నిల్వలుంటే క్రిమిసంహారక చట్టం ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. స్లీప్వెల్ అగరొత్తుల కొనుగోలుపై అప్రమత్తంగా ఉండాలని వినియోగదారులకు సూచించింది. దోమల పేరుతో జరిగే వ్యాపారం అంతా ఇంత కాదు. ఏటా మస్కిటోలో వందల కోట్ల వ్యాపారం జరుగుతోందంటే మామూలు విషయం కాదు. దోమల పేరుతో బిజినెస్ చేసేవారు కోట్లకు పడగలెత్తారు. పెద్ద పెద్ద కంపెనీలు వెలిశాయి. మస్కిటో కాయిల్స్, లిక్విడ్స్, దోమతెరలు, డోర్నెట్స్ ఇలా చాలా వ్యాపారం జరుగుతోంది. వీటిల్లో ఇప్పుడు ఎక్కువగా అగరబత్తీల వ్యాపారం దూసుకుపోతోంది. ఇప్పుడు అనుమానించాల్సింది స్లీప్వెల్ అగరబత్తీలనే కాదు, మిగతా కంపెనీల అగరబత్తులు కూడా సందేహించాల్సిందే. ఆయా కంపెనీలు ఆయా దోమల పుల్లల్లో ఏ మందులు వాడుతున్నారో తేల్చాల్సి ఉంది. ఎందుకంటే పిల్లలు, వృద్ధులు రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. ఈ మస్కిటో కాయిల్స్ అగరొత్తుల్లో వాడే క్రిమిసంహారక మందులు వారిపై తీవ్ర ప్రభావం చూపుతాయి. వాటి నుంచి వచ్చే పొగ ఊపిరితిత్తులకు హానికరంగా ఉంటుంది. ఇతర శారీరక సమస్యలకు కూడా కారణం అవుతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.